నమస్తే అండి. మరి ప్రస్తుతం Yuvagalam పాదయాత్ర అయితే ముగిసింది. దాదాపు 226 రోజుల వరకు కొనసాగింది. ఇప్పటికే లోకేష్ 4000 కిలోమీటర్లు 400 రోజులు అని చెప్పి ప్రగల్భాలు పలికి చెప్పిన మాట తప్పాడు, ఇంకా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏం తీరుస్తాడు అని చెప్పేసి కూడా వైసీపీ చేస్తారు ఆరోపణలు. ఈరోజు మా ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు, అందుకే కేవలం 4500 చిల్లరలు మాత్రమే వినతి పత్రాలు లోకేష్ ఇవ్వగలిగారు, ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని చెప్పి అంటున్నారు. మరో పక్క ఇన్ని వినతి పత్రాలు రావడంతో అంటే ప్రజలు ఎందుకు భయపడుతున్నారు అంటారు? అసలు ఏం చెప్తారు? ఎలా అనిపించింది Yuvagalam పాదయాత్ర అనేది?
Yuvagalam పాదయాత్ర స్టార్ట్ చేసే రోజు పప్పు ఇంత దూరం నడవలేడు, ఏమి నడుస్తాడులే అని చెప్పి ఒక ఎగతాళిగా మాట్లాడారు. మరి ఎగతాళిగా మాట్లాడి ఇతను పూర్తిగా నిర్విఘ్నంగా చేయగలడా అనుకున్నారు. అక్కడికక్కడికక్కడికక్కడ జన ప్రభంజనం ఉండే కొంది పెరిగిపోయింది. ఎట్లా ఆపాలో తెలియక తండ్రిని అరెస్ట్ చేయటం అనేది ఒక నాటకం ఆడారు. ఒక నాటకం ఆడేసి ఇంతటితోటి ఈ Yuvagalam ముగిసిపోయిద్దిలే అని నేను ఒక నాటకం ఆడారు. ఎప్పుడైతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారో వాళ్ళ ఇమేజ్ ఇంతకుముందు 50% ఉన్నదేమో ఇప్పుడు 70% మీరే పెంచారు. మంచి పని చేశారు. ఎందుకంటే జనంలో దాగుండా నిద్రాణంగా ఉండా జనాన్ని నిద్రలేపినట్టు అయింది. నిద్రలేపి ఏదో పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్నారంటారు చూడు, ఆ టైప్లో తన్నించుకున్నారు మీరు. మరి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసినాక మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరలోకి వస్తుంది. అనుకున్న రోజుల కంటే 400 రోజుల్లో 213 రోజులకే 3121 23 కిలోమీటర్లు 23 కిలోమీటర్లతోటి ఆఫ్ చేసి మరి ఆ జన ప్రభంజనాన్ని చూసి తట్టుకోలేక ఇప్పుడు ఏదన్నా మనం చేసినా కదిలిచ్చామనుకో ఆ ఇది మీద ఇంకా జనం ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు అని చెప్పి కదిలించకుండా మెలకుండా ఊరుకున్నారు. ఇప్పుడు మీకు Yuvagalam అనేది పూర్తిగా నిర్విఘ్నంగా సాగిస్తే 400 రోజులు అనుకున్న దాన్ని 300 రోజుల్లోనే 4000 కిలోమీటర్లు నిర్విఘ్నంగా పూర్తి చేసుకునేవాడు. హామీలన్నీ ఎక్కడికక్కడ ప్రజల కష్టాలు ఏంటా, సుఖాలు ఏంటా, మీకు ఏది చేస్తే సుఖపడతారు, మీకు ఏం కష్టపడుతున్నారని చెప్పేసి ఒక యువ నాయకుడిగా, నీకంటే చిన్నోడు మళ్ళీ మాట్లాడితే నీకంటే చిన్నాడు యువ నాయకుడిగా తయారయ్యి పప్పు పప్పు అని మీరు ఎక్కిరించడం చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ఆ పప్పు అనకపోతే ఇంత షార్ప్ అయ్యేవాడు కాదు. ఆ రకంగా చేసి ప్రజల్లో యువ నాయకుడు చంద్రబాబుకు వారసుడు ఎవరు అని ఇంతకుముందు ఏదైనా క్వశ్చన్ చేస్తే ఎవరా ఎవరా అని కొంచెం ఆలోచించుకునేవాళ్ళమే. ఇప్పుడు పూర్తిగా కొడుకే వారసుడు, మరి తెలుగుదేశాన్ని ఇంకా ముందుకి నడపగల సమర్థుడు అని చెప్పేసి మీరే రుజువు చేశారు. మరి ఆయనలో ఉన్న టాలెంట్, బాబు గారిలో ఉన్న టాలెంట్ ఏంటా అని రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసినాడు. మీకు కనీసం పక్క రాష్ట్రంలో కూడా మీకు మద్దతు లేదు. అట్లాంటిది దేశవ్యాప్తంగా మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో దేశాల్లో ఆయనకు మద్దతుగా పలికే విధంగా తయారు చేశారు. మరి IT ఉద్యోగులను కదిలిచ్చారు, IT ఉద్యోగులను కదిలిచ్చారు. పాపం కేసీఆర్ గారు మీకు మద్దతు పలికినందుకు అయ్యా నువ్వు ఇంట్లో కూర్చో, అయ్యా నువ్వు ముసలాడి అయ్యాడని కేసీఆర్ని కూర్చోబెట్టారు. నీకు కేసీఆర్ కంటే ఘోరమైన సీట్లు సింగిల్ డిజిట్లోనే వస్తావని ఇంకా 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 3 నెలలు టైం ఉంది. ఇప్పుడు సింగిల్ డిజిట్ అనుకుంటున్నాం, నువ్వు ఇక సోదిలోకి కూడా రాకుండా పోయే రోజులు అది త్వరలో ఉండయి. నువ్వు చేసి నేను అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని చెప్పి ప్రజలకు చెబుతున్నావు. నువ్వు చేసిన అభివృద్ధి ఒక్కటి చెప్పు, తెచ్చిన పరిశ్రమ చెప్పు. ఇసిన కర్ర క్యాండిల్ ఫ్యాక్టరీ లాంటివి కూడా తెచ్చిన దాఖలాలు లేవు. ఏదైతే రాసి అయితే ఉంది ఆ రాశిలో నుంచి లాగి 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 రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ప్రజలకి బిస్కెట్లు, కుక్క బిస్కెట్లు ఇసిరినట్టు ఇసిరావు. పాపం ప్రజలు ఇప్పుడు దా తెలుసుకోవాలా, ఇంకేముంది మాకు అయ్యి వస్తున్నాయి ఇయ్యి వస్తున్నాయి ఇట్టానే కంటిన్యూ అవుతాము అని చెప్పంటే ఆ వేసిన 4 రోజులు తిండి, ఆ తర్వాత 20 రోజులు పస్తు పడుకునే రోజులు, 10 రోజులు తిండి తినే రోజుల్లాగా కల్పించావు. ఇప్పుడు తెలుసుకున్నారు ప్రజలు, మనకి అభివృద్ధిలో అభివృద్ధి చేసి మనకి నెలబారులో తిండి జరిగేటట్టు చేసే నాయకుడు కావాలి, అంతేగాని ఇట్లా కుక్క బిస్కెట్లు ఇసిరి ఆయన ముందు మనం తలంచుకొని ఉండేటట్టుగా చేసే నాయకుడు కాదు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికి కూడా నా ఎస్టీలు నా ఎస్సీలు అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇప్పటికి నీ ఎస్టీలు నీ ఎస్సీలు కూడా లేరు. దాదాపుగా ఇంకేదో 2-3 నెలలు మాకు పథకాలు రావాలి, లేకపోతే ఏదో ఈ 4 రోజులు సైలెంట్గా ఉండి మేము చేసే పని మేము చేస్తాం. ఫస్ట్ అమరావతి రైతుల మీద ఉక్కుపాదం మోపావు. ఆ ఉక్కుపాదం మోపి అమరావతి రైతుల ద్వారానే నిన్ను దించడానికి సిద్ధం అన్నప్పుడు మెల్లగా ఉద్యోగస్తులు నెత్తిన పెట్టావు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు ఏంది, మున్సిపాలిటీ వంది, ఎవరికి వాళ్ళ కీలేరుకు వాత పెడుతున్నావు. వాళ్ళు ఆ బాధలన్నీ పడుతున్నారు, చూస్తున్నారు. నిన్ను ఎట్ట తొందరలో ఇంటికి పంపించాలో. పాపం ఇంతకుముందు ముందస్తు ఎలక్షన్కి వెళ్తాను వెళ్తానని ఊగావు. ముందస్తు ఎలక్షన్ పోయి ఆ ముందస్తు ఎలక్షన్లో పోతే మనకేం మిగిలేదు లేదు, తర్వాత ఎట్టాగు ఫ్యూచర్ లేదు, ఈ 4 నెలలన్నా ఇంకా 4 నెలలు ముఖ్యమంత్రిగా కొనసాగొచ్చు అనే ఆలోచనతోటి నువ్వు ముందస్తు ఎలక్షన్కి పోలేదని మాకు అర్థమైపోయింది. ఏ విధంగా నువ్వు ఎంత అభివృద్ధి చేస్తున్నావో నువ్వు బయటకు వచ్చి చెప్పుకోలేవు, జనంలో తిరగలేవు. మరి వాళ్ళుగా పోయినసారి వాళ్ళు ఏం చేశారు ఏం చేశారు అని అంటే ఏం చేశారని చెప్పి Yuvagalamలో అడగట్లా. మాకు ఇది కావాలి, మాకు ఈ అన్యాయం జరిగింది, మాకు ఇది కావాలి అని అడుగుతున్నారు. చేసి పెడతానని హామీలు ఇస్తున్నారు, చేయగలిగిన హామీలు అయితే నెరవేరుస్తున్నారు. అదేవిధంగా పార్టీని ఇంకా ఇంకా అభివృద్ధి పదంలో, పార్టీని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి, పార్టీ ఇంకా డెవలప్ చేసుకోవడానికి లోకేష్ గారు షార్ప్గా తయారై ఉన్నాడు. ఇప్పుడు మీరు ఢీకొనటం మీ వల్ల కాదు. మరి ఏ విధంగా అయితే మీరు చేశారో, ఎన్ని జనానికి ఎవరికి ఎంత అన్యాయం చేశారో ఎవరికాళ్ళు నోట్బుక్లో రాసుకునే ఉండారు. మీరు ఓటు ఇంటి ముందుకు వచ్చి ఓటు అడిగితే మీకు చీపురి చాట్లో రెడీగా సిద్ధంగానే చేసుకొని ఉండారు. మీ వాళ్ళు ఇంకా కింద పడ్డా పై చేయి నాదే అని రోజా నాకు సీటు కన్ఫర్ము, నాకు సీటు కన్ఫర్ము, నీకు సీటు కన్ఫర్ము, నువ్వు ఓడిపోయి ఇంట్లో కూర్చోవటం కన్ఫర్ము, మాట్లాడితే వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోయి నీ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుతుంటే ఆయన చూస్తూ ఊరుకోడు, నీకు తగిన శాస్తే చేస్తాడు. మరి ఆ విధంగా ఎవరి కాళ్ళు ఇప్పుడు మాకు సీట్ లేదు, మాకు సీట్ లేదు ఇంతకుముందు మాట్లాడారు. మా సిటీ సెటిలర్స్కే ఇవ్వమని, సెటిలర్స్ కాదు మామూలుగా ఎమ్మెల్యేలు ఇప్పుడు ఉండ వాళ్ళ వరకే ఇవ్వమను అని సవాలు విసిరావు. అప్పుడు సవాలు మేము స్వీకరించి పాపం ఇంత క్రితం ఎవరైతే ఎమ్మెల్యేలకు ఇచ్చామో వాళ్ళకే ఇస్తున్నాం. మరి నువ్వెందుకు అట తారుమారు చేసి వాళ్ళందరూ ఎగనెస్ట్ చేసేటట్టు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు? ఎవ్వరు అక్కర్లా, నీ మా వైసీపీ ఎమ్మెల్యేలే నీకు తలకొరివి పెట్టడానికి సిద్ధంగా ఉండారు. దానికి అవగాహన చేసుకొని మాట్లాడితే బాగుంటుంది.
అంటే రేపటి Yuvagalam సభకి చంద్రబాబు నాయుడు, లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు ఒకే సభ మీద రాబోతున్నారు. మరి ప్రజలకి ఎటువంటి నమ్మకం ఇవ్వబోతున్నారు అంటారు? అసలు ఎన్నికల శంఖారావం మొదలవుతుందని చెప్తూ అంటున్నారు కదా, మరి ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
నమ్మకం అంటేనే చంద్రబాబు, చంద్రబాబు అంటే నమ్మకం అని చెప్పి ప్రజలు ఇంతకు ముందే తెలుసు. కాకపోతే ఈయనేదో పాపం నేను మీకు ఇంకా బాగా అభివృద్ధి చేస్తాను, ఇంకా ఏదో చేస్తానని చెప్పంటే పాపం యువనాయకుడు తండ్రిదేదో కాస్త కోస్త వాసన ఉండి మరి అట్లానే వైఎస్ఆర్ లాగా ఈయన కూడా ఏమైనా చేస్తాడేమోనన్న ఆలోచనతోటి వేశారు. వేసి మా నెత్తిని మేమే కొరివి పెట్టుకున్నామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. చెయ్యగలిగిన హామీలు మాత్రమే ఇచ్చే నాయకుడు చంద్రబాబు. అదేవిధంగా ఇస్తాడు చేస్తాడంటే చంద్రబాబును చూస్తే పరిశ్రమలు వస్తాయి, నిన్ను చూస్తే పరిశ్రమలు వెనకపోతాయి. చంద్రబాబును చూస్తే పెట్టుబడులు వస్తాయి, నిన్ను చూస్తే వెనకపోతాయి. మరి పాపం ఎంత నాలెడ్జ్ ఉండాడు అనుకుంటే అప్పులు ఎక్కడ పుడితే అక్కడ ఏ వేరియేషన్లో ఎంత వడ్డీ రేట్లు ఎంత పెంచైనా సరే నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు కుప్పగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసావు. తయారు చేసి దాన్ని కనీసం ఇంకా 20 సంవత్సరాలకు కూడా బాగుపడకుండా చెయ్యాలి అన్న ఆలోచనలో చేశావు. కాకపోతే ప్రజలు ప్రభుత్వం సహకారంతో, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం సహకారంతో ఆంధ్రప్రదేశ్ని మున్ముందుకు తీసుకెళ్తాము. తొందరలోనే అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి అనే విధంగా తయారు చేసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ ఇంకా భారతదేశం మొత్తం ఒకసారి చూస్తుంది అని అనటానికి ఈ సింబాలిక్గా మేము చెప్పగలుగుతున్నాం, చెయ్యగలడు అని నమ్మకంతో మేము చెబుతున్నాం. మీ మంత్రులు మీ వాళ్ళు అవాకులు చవాకులు పేలటమే కానీ ఏదైనా సరే అబద్ధం చెప్పాలంటే తడుముకోకుండా చెప్తారు. చేసిన పనిని కూడా నిర్భయ చెప్పుకోవటం చేతగానట్టుగా తయారయ్యి ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఉండారు. ఇప్పుడు ఎవరి కాళ్ళు కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల్లాగా వ్యవహరించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కార్యకర్తలను అడగండి, నాయకుల దాకా వెళ్ళక్కర్లేదని చెప్పేసి మా దగ్గరే ఇన్ఫర్మేషన్ ఉంది, ఏమక్కర్లా మేము 10 మందిని డిబేట్కి కూర్చుంటాము, మరి ఆ మిగతా మీ ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి మా దగ్గర 10 మంది డిబేట్కి కూర్చోమంటే కనీసం 4 సంవత్సరాలన్నర ఇప్పటికి కూడా మాతో డిబేట్కి కూర్చోడానికి సిద్ధపడలా, మాకే భయపడ్డోడివి నువ్వు ఇంకా చంద్రబాబు దగ్గర ఏం తోగలుగుతావులే అనే నమ్మకంతో యువగళానికి మీరు వేసిన ఎస్టిమేషన్ కంటే కూడా బేభత్సంగా జనం రాబోతున్నారు. ఉత్తరాంధ్రకు మీరేం చేశారో, ఉత్తరాంధ్రని అభివృద్ధి చేస్తాం, ఉత్తరాంధ్రాన్ని మరి రాజధానిగా చేస్తామని చెప్పి నువ్వు ఎన్ని ప్రగల్భాలు పలికావో ఇప్పుడు అక్కడ సభకు జనాన్ని రాకుండా అడ్డుకోగలిగితే అడ్డుకొని చూడు. నీ సభ ఎక్కడ చూసినా బస్సు యాత్రలు తుస్సు యాత్రలను వెలవెలబోతున్నాయి. అదేవిధంగా మరి ఎక్కడ చూసినా జనం స్వచ్ఛందంగా ఏమీ పెట్టకుండా ఎక్కడ కనీసం కూర్చోడానికి కుర్చీ వేయకపోయినా సరే బాబు గారు పెట్టిన మీటింగ్ అయినా సరే, లోకేష్ గారు పెట్టిన మీటింగ్ అయినా సరే స్వచ్ఛందంగా వస్తున్నారు. నీవు మరి బెదిరించి స్కూల్ బస్సులు తీసుకొచ్చి స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి ఎంత చేసినా కానీ కనీసం మీరు మాట్లాడే టయానికి జనం లేక ఖాళీ కుర్చీలకు మీరు మాటలు చెప్తున్నారు. దాన్ని బట్టే అర్థమవుతుంది మీ ఫ్యూచర్ ఏంటో మీకు తెలుసు. కాకపోతే కింద పడ్డా పై చేయి మాదేనని ఒక ఎత్తేస్తున్నారు. దాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లా. ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ వచ్చిందని మౌత్ ఇది ప్రచారంతో ఎట్టయితే ముందుకొచ్చిందో ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అంతుపొంతు లేకుండా పోతుందని అని చెప్పి ఎప్పుడైతే ప్రచారం జరుగుతుందో నీకు కూడా అది తొందరలోనే ఉంది.